హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనిప్పుడు ఈనాడు సమాచారంగా ఆ సౌజన్యంతో దేశంలో తగ్గుతున్న కొత్త తరం తీరు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. దేశంలో తగ్గుతున్న కొత్త తరం తీరు, ఇక వినండి. అప్పుడే పుట్టి 14 ఏళ్ళు వయసు ఉన్నటువంటి జనాభాలో క్షీణత నమోదు. అలాగనే తెలుగు రాష్ట్రాల్లో ఇది 1.5కే పరిమితమైందట. ఎస్ఆర్ఎస్ నివేదిక 2023 ఆ నివేదిక వెల్లడి ప్రకారం మనం గమనిస్తే ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ప్రస్ఫుటమవుతున్న జనాభా అభివృద్ధి అది తిరోగమనం. భారత్లోనూ మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి ఆ తిరోగమనం. యువ జనాభాలో అగ్రస్థానంలో ఉన్న మన దేశంలోనూ వీరి సంఖ్య తగ్గిపోతూ వయోధికులు అధికమవుతుండటంతో భవిష్యత్తు పరిణామాలపై ఆందోళన వ్యక్తమవుతుంది. దేశంలో సంతానోత్పత్తి నిష్పత్తి 1.9కి తగ్గిపోవటమే అందుకు కారణం అని కేంద్ర జనగణన విభాగం తాజాగా విడుదల చేసిన శాంపుల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్, అదే ఎస్ఆర్ఎస్ అంటారు, ఆ నివేదిక 2023 వెల్లడించింది ఈ అంశాన్ని. దేశంలో సంతానోత్పత్తి నిష్పత్తి టీఎఫ్ఆర్ అంటారు, అది 2.0 కన్నా దిగువన నమోదవటం ఇదే తొలిసారట. ఇక టీఎఫ్ఆర్ ఈ స్థాయిలో పడిపోతే అది జనాభా తగ్గుదలకు దారితీస్తుంది. సమాజం వేగంగా వృద్ధాప్యం వైపు వెళ్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరి ఆందోళన ఎందుకంటే సంతానోత్పత్తి తగ్గిపోవటం వల్ల దేశంలో యుక్త వయస్సు వారి సంఖ్య క్షీణించి వయోధికుల సంఖ్య పెరిగిపోతూ ఉంది. యువత తగ్గిపోవటం వల్ల ఆర్థిక వ్యవస్థకు అత్యంత కీలకమైన మానవ వనరుల కొరత ఏర్పడుతుంది. ఉత్పాదకత తగ్గి ఆర్థిక వృద్ధి నెమ్మదిస్తుంది. శ్రామిక విపణిలోకి యుక్త వయసు వారు రావటం తగ్గిపోతే దాని పరిణామాలు వెంటనే కనిపిస్తాయి.
వయోధికుల సంఖ్య పెరగటం వల్ల వారికి ఇచ్చేటువంటి పింఛను, అలాగనే ఆరోగ్యం, సంక్షేమం ఆ రంగాలపై ఒత్తిడి పెరుగుతుంది. ప్రభుత్వం ఎక్కువ బడ్జెట్ కూడా కేటాయించాల్సి వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాలు జనాభా తిరోగమన దశలోకి వెళ్ళిపోవటంతో అక్కడ ఆర్థిక మందగమనం కనిపిస్తుంది. ఇక మన దేశం విషయానికి చూస్తే బీహార్లో అత్యధికమట, ఢిల్లీలోనేమో అత్యల్పమట. దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో సంతానోత్పత్తి నిష్పత్తి 2.1 కాగా పట్టణ ప్రాంతాల్లో 1.5కే పరిమితమైంది. ప్రస్తుతం టీఎఫ్ఆర్ అత్యధికంగా బీహార్లో 2.8గా ఉంటే ఆ తర్వాతి స్థానాల్లో ఉత్తరప్రదేశ్ 2.6, మధ్యప్రదేశ్ 2.4, రాజస్థాన్ 2.3, ఛత్తీస్గఢ్ 2.2, జార్ఖండ్ 2.1, అస్సాం 2.0 ఇలా ఉన్నాయి వివిధ రాష్ట్రాల్లో. మిగిలిన అన్ని రాష్ట్రాల్లో సంతానోత్పత్తి నిష్పత్తి 2.0 లోపునకు పడిపోయింది. ఢిల్లీలో ఇది అత్యల్పంగా 1.2గా నమోదైంది. ఇదే వరుసలో తమిళనాడు, పశ్చిమ బెంగాల్ 1.3, మహారాష్ట్ర 1.4, ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, జమ్మూ కాశ్మీర్, కర్ణాటక, కేరళ అక్కడ ఆ రాష్ట్రాల్లో అయితే 1.5 ఉందట. ఇక 2011 నుంచి 2013 సంవత్సరాలతో పోలిస్తే 2021, 2023 సంవత్సరాల మధ్యకాలంలో దేశవ్యాప్తంగా టీఎఫ్ఆర్ సగటున 16.7% క్షీణించిందంటండి. ఇక 1985లో దేశంలో టీఎఫ్ఆర్ 4.3% ఉంటే ఇప్పుడు అది 1.9కి పడిపోయిందంట. ఇక ప్రస్తుత నివేదిక ప్రకారం జాతీయ సగటుతో పోలిస్తే తెలుగు రాష్ట్రాల్లో యుక్త వయసు వారు తక్కువగా, వయోజనులు ఎక్కువగా ఉన్నారు. ఈ రెండు గ్రూపుల వయస్సు మధ్య అంతరం భవిష్యత్తులో మరింత పెరిగే ప్రమాదం కూడా ఉంది అని సూచిస్తుంది ఈ నివేదిక. ఇక దేశవ్యాప్తంగా ఇప్పుడే పుట్టిన వాళ్ళ నుంచి 14 సంవత్సరాల వయసు గ్రూపులో బాలికల కన్నా బాలుర శాతం అధికంగా ఉందట. ఇక గ్రామీణ ఢిల్లీలో మాత్రమే దీనికి భిన్నంగా బాలికల సంఖ్య మెరుగ్గా కనిపిస్తుందట. వయసుల వారీగా జనాభా శాతాలు మనం పరిశీలిస్తే ఇప్పుడే పుట్టిన వాళ్ళ నుంచి 4 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో అయితే 6.4, తెలంగాణలో అయితే 6.5, ఇక జాతీయ సగటు అయితే 8.0%. మనం ఇప్పుడే పుట్టి 14 ఏళ్ల లోపు వాళ్ళ సంఖ్య ఎంత పర్సంటేజ్ అంటే ఆంధ్రప్రదేశ్లో అయితే 19.3%, తెలంగాణలో అయితే 20.7%. అదే దేశవ్యాప్తంగా జాతీయ సగటు చూస్తే 24.2% ఉంది. ఇక మరి వయసుల వారీగా జనాభా శాతాల్లో 15 సంవత్సరాల నుంచి 59 ఏళ్లలోపు ఉన్నవాళ్ళు ఏపీలో 70.1%, తెలంగాణలో 70.2%. మరి మన జాతీయ సగటు అంటే దేశీయ సగటు చూస్తే 66.1% ఉంది. ఇక 60 ఏళ్ళు పైనబడిన వాళ్ళైతే ఆంధ్రప్రదేశ్లో 10.6%, తెలంగాణలో 9.1%, ఇక జాతీయ సగటు అయితే 9.7%. అంటే జాతీయ సగటు కన్నా ఆంధ్రప్రదేశ్లో 60 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు 10.6% అంటే మరి ఇది బాగానే ఎక్కువగానే అనిపిస్తున్నట్టుంది మనం 60 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో. ఇదండి. ఏది ఏమైనప్పటికి కూడా ఈ అంశం మనకేం తెలియజేస్తుందంటే దేశంలో తగ్గుతున్న కొత్త తరం తీరును తెలియజేస్తుంది అనేది. ఇదంతా కూడా ఈనాడు సమాచార సౌజన్యంతో మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో అవగాహన నిమిత్తం ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.